హాయ్ ఫ్రెండ్స్, నేను మీ త్రివేణి. ఈరోజు మన వీడియోలో daddojanam tayari vidanam చూసేద్దామండి. అచ్చం గుడిలో ఇచ్చే daddojanam ప్రసాదం లాగానే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికోసం ఒక చిన్న బాండీ తీసుకొని ఇక్కడ నేను 1 గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నానండి. దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి నీట్గా. ఇప్పుడు మన 1 గ్లాస్ రైస్కి అయితే 2.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అప్పుడే నీట్గా కుక్ అవుతుంది. నేనైతే 2.5 గ్లాస్ వాటర్ని అయితే తీసుకొని ఇక్కడ కుక్ చేస్తున్నాను. ఇప్పుడు పోపు దినుసులు చూసేద్దాం. ఇప్పుడు 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొద్దిగా మిరియాలు ఇవన్నీ తీసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ కప్పు పాలు, ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. ఇక్కడ మరిగించి తీసుకున్న పాలండి అవి. ఇప్పుడు మన రైస్ కుక్ అవుతుంది చూడండి. మెత్తగా కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నీట్గా కలుపుతూ ఉండాలి. రైస్ అయితే మనకి ఇక్కడ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే వేరే బౌల్లోకి అయితే తీసి చూపిస్తాను. వేరే బౌల్లోకి అయితే తీసుకున్నానండి. చిన్నపాటి గరిటెను, ఇట్లాంటి గరిటెను తీసుకొని దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. నీట్గా మ్యాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కప్పు పెరుగునైతే వేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. నీట్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు రుచికి సరిపడే సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. అచ్చం గుడిలో ఇచ్చే ప్రసాదం లాగానే రుచిగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ ప్రసాదాన్ని అయితే. చూడండి, బాగా కలిసిపోయాయి. ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. దానికోసం చిన్నపాటి కడాయిని ఒకటి పెట్టుకొని తాలింపుకు సరిపోయే ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు, కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాలు, అలాగే కొద్దిగా అల్లం అండి, అల్లం ముక్కలు. ఇప్పుడు పచ్చిమిర్చిని చీలికల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలని ఇట్లా సగం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా అన్నింటినీ వేయించుకోవాలి. దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకును వేసుకొని బాగా కలుపుకోవాలండి. తాలింపు ఇలా బాగా వేగాలి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పోపు అయితే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న అన్నంలోకి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం నీట్గా వేసుకోవాలి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి మన టెంపుల్ స్టైల్ ప్రసాదం daddojanam. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే మన టెంపుల్ స్టైల్ daddojanam రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉంటుంది. Thank you friends.